జగన్ రెంటపాళ్ల పర్యటనలో నిబంధనలు ఉల్లంఘించారని, పోలీసుల ఆంక్షలను బేఖాతరు చేశారని పల్నాడు జిల్లా ఎస్పీ కంచి శ్రీనివాసరావు అన్నారు. జగన్ కాన్వాయ్తో పాటు మరో మూడు వాహనాలు వంద మందికి మాత్రమే అనుమతిస్తే ర్యాలీగా తరలి వెళ్లారని ఆయన వివరించారు. ట్రాఫిక్తో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారని అన్నారు. అదేవిధంగా పోలీసులపైన అభ్యంతరకరమైన వ్యాఖ్యలు చేశారన్నారు. నిబంధనల ఉల్లంఘనపై న్యాయ సలహా మేరకు కేసులు నమోదు చేయనున్నట్లు ఎస్పీ వివరించారు.
ఒకటి, పోలీస్ మీద అభ్యంతరకరమైన వ్యాఖ్యలు చేయటం, పోలీస్ని అసాల్ట్ చేయటము, అలాగే పబ్లిక్ ప్రాపర్టీని డ్యామేజ్ చేయటం జరిగింది. తీవ్రమైనటువంటి ట్రాఫిక్ ఇబ్బంది సామాన్య ప్రజలకు కలగడం జరిగింది. ఎటువంటి డీజేలకు కూడా పర్మిషన్ లేదు, వాటిని కూడా పెట్టడం, అన్నెసరీగా టూ వీలర్ బైక్స్ని తీసుకొచ్చి ట్రాఫిక్ నియంత్రణ ఉల్లంఘిస్తూ వితౌట్ ఎనీ సైలెన్సర్స్ వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా చేయడం జరిగింది. అట్లాగే కొంతమంది ప్రజాప్రతినిధులు అటు ఇటు కూడా వాళ్ళు జనాన్ని వేసుకుని తిరగడము, అది చేయటము చేయడం జరిగింది. ఏవేవైతే వైలేషన్స్ చేస్తున్నారో పూర్తి వైలేషన్స్ అన్నీ కనబడుతున్నాయి దాంట్లో. ఆ వైలేషన్స్ అన్నింటినీ కూడా గమనించి వాటి మీద న్యాయపరమైనటువంటి సలహాలు తీసుకుని చట్టపరంగా ఏమైతే చర్యలు తీసుకోవాలో ఆ చర్యలను వారందరి మీద తీసుకోవడం జరుగుతుంది.